ఈ నెల పదవ తేదీన జిల్లాలో నిర్వహించే జాతీయ నులిపురుగుల నివారణ కార్యక్రమాన్ని వైద్యారోగ్య శాఖతో పాటు సంబంధిత శాఖలన్నీ సమిష్టిగా విజయవంతం చేయాలని కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. గురువారం ఐసీసీలోని మినీ సమావేశ మందిరంలో ఈ నెల పదవ తేదీన నిర్వహించనున్న జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవం రెండు వేల ఇరవై ఐదుపై జిల్లా స్థాయి టాస్క్ ఫోర్స్ కమిటీ సమన్వయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో నులిపురుగుల నివారణ మాత్రల పంపిణీ వంద శాతం పూర్తయ్యే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో నాలుగు లక్షల ఐదు వేల రెండు వందల ఏడు మంది పిల్లలు ఆల్బెండజోల్ మాత్రలు ఇవ్వాలనే లక్ష్యంతో అధికారులు కార్యాచరణ రూపొందించాలన్నారు. ఫిబ్రవరి పదిన కార్యక్రమం ప్రారంభమయ్యే ఈ కార్యక్రమంలో జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలు, అంగన్వాడీ కేంద్రాలు, సంక్షేమ హాస్టళ్లలో డీవార్మింగ్ టాబ్లెట్లు పంపిణీ పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ సూచించారు. ఆల్బెండజోల్ మాత్రలు ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసు గల పిల్లలందరికీ వేయాలన్నారు. నేషనల్ డీవార్మింగ్ డేను సమర్థవంతంగా నిర్వహించడానికి ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలు, అంగన్వాడీ కేంద్రాలు, సంక్షేమ వసతి గృహాలు, గురుకుల పాఠశాలలు అన్నింటిలోనూ ఒక నోడల్ అధికారిని నియమించాలని సూచించారు. తెల్లాపూర్, అమీనాపూర్, జీహెచ్ఎంసీ లాంటి అర్బన్ ప్రాంతాల్లో ప్రత్యేక వైద్య క్యాంపులు ఏర్పాటు చేయడం ద్వారా టాబ్లెట్ అందని పిల్లలందరికీ చేరేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. వలసదారుల పిల్లలు, అనాథ పిల్లలు ఉన్న ప్రాంతాలు, శిబిరాలు, తక్కువ పారిశుద్ధ్య పరిస్థితుల్లో జీవించే సమూహాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని కలెక్టర్ ఆదేశించారు. ఫిబ్రవరి పదిన ప్రారంభమయ్యే డీవార్మింగ్ కార్యక్రమం పూర్తయిన తర్వాత చివరి విడతలో ఫాలో అప్ గా ఫిబ్రవరి పదిహేడున ద్వారా మిగిలిన వారికి మాత్రలు అందేలా చర్యలు తీసుకోవాలన్నారు. మండల స్థాయి, మున్సిపల్ స్థాయిలో అధికారులు కోఆర్డినేషన్ సమావేశాలు ఏర్పాటు చేసుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సూచించారు. ఈ సమావేశంలో జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారిని doctor Gayatri, Z P C E O Janakireddy, D P O Saibaba, B C సంక్షేమ అధికారి జగదీష్, డీఈఓ వెంకటేశ్వర్లు, సంబంధిత శాఖల అధికారులు, వివిధ ఎన్జీఓల ప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
దీంట్లో ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న ఆ, చిన్నారులందరికీ కూడా, స్టూడెంట్స్ అందరికీ కూడా, పిల్లలందరికీ కూడా మనము ఆల్బెండజోల్ టాబ్లెట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ టాబ్లెట్ వల్ల పారాసైటిక్ వార్మ్స్ అన్న దాని నుంచి ఆ, వాటిని ఎలిమినేట్ చేయడానికి ఈ టాబ్లెట్. ఫిబ్రవరి నాడు మన జిల్లాలో ఉన్న అందరూ పంతొమ్మిది సంవత్సరాలు తక్కువ ఉన్న పిల్లలందరికీ కూడా మనం అడ్మినిస్టర్ చేయాల్సి ఉంటుంది ఈ టాబ్లెట్. సో దీంట్లో ముఖ్యంగా DO role ప్రధానంగా ఉంది. సో అన్ని స్కూల్స్లో కూడా గవర్నమెంట్, ప్రైవేట్ స్కూల్స్ అండ్ మీ పరిధిలో ఉన్న హాస్టల్స్ అన్నిట్లో కూడా ఈ టాబ్లెట్ అడ్మినిస్ట్రేషన్ కంపల్సరీ చేయించండి. ఆ, రేపటి నుంచే కొంచెం అసెంబ్లీలో అలా చెప్పించడం స్టార్ట్ చేయండి, ఫిబ్రవరి టెన్త్ నాడు ఉంటుంది అని. అండ్ దాని మీద ఒక పాజిటివ్ మెసేజ్, ఎందుకు తీసుకోవాలి ఆ టాబ్లెట్, ఒకవేళ పారాసైటిక్ వార్మ్స్ వల్ల నెగిటివ్ ఇంపాక్ట్ ఏముంటుంది చైల్డ్ ఎడ్యుకేషన్ మీద, మెంటల్ హెల్త్ మీద, గ్రోత్ మీద. సో ఈ విధంగా కొంచెం చెప్తే పాజిటివ్ అవేర్నెస్ అన్నది వస్తుంది. సో మీరు ఆ, ఏదైనా ఒక కంటెంట్ తయారు చేసి ఇవ్వాలి డిఎంహెచ్ఓ గారు, సో that వాళ్ళు డిపిఓ అయినా, డిఈఓ అయినా, హాస్టల్ హెడ్స్ అయినా they will circulate among the students and parents also.
సో ప్రైవేట్ స్కూల్స్లో కొన్ని చోట్ల నారాయణ వాళ్ళు ఇట్లా తీసుకోమని రాస్తున్నారు, వాళ్ళతో మాట్లాడండి. ఇట్లా this is not support చేసే program, government of India, government of Telangana support చేసే ప్రోగ్రాము. సో మీరు ఇట్లా చేయడం కరెక్ట్ కాదు అని చెప్పండి. తర్వాత అంగన్వాడీ అన్ని సెంటర్స్ సెంటర్స్లో ఉన్న పిల్లలందరినీ కూడా మీరు కవర్ చేయాలి.